హలో నమస్తే. ఇప్పుడు మీరు చూస్తోంది రాణి కి వావ్. ఇది భూమి అంతర్భాగంలో వెళ్తుందన్నమాట. అంటే భూమి ఉపరితలం నుంచి నీరు అంతర్భాగంలో ఉంది. అది పటాన్ జిల్లాలో గుజరాత్ అనే రాష్ట్రంలో ఉంది. చూడదగ్గ ప్రదేశం, యునెస్కో వారి ఆధీనంలో ఉంది. ఇది భీమదేవ్ జ్ఞాపకార్థం ఆయన యొక్క భార్య ఉదయమతి దేవి నిర్మించింది. అయితే సరస్వతి నది యొక్క ప్రవాహం వల్ల, వరద ఉధృతి వల్ల ఈ ప్రాంతం అంతా మునిగిపోతే తర్వాత 1947 స్వతంత్రం తర్వాత ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ ఉన్న ఈ ఉపరితలాన్ని మొత్తం సరిచేసి మట్టి మొత్తం తీసేసి దీనికి ఉన్న కళాఖండాలని అన్నింటినీ చాలా చక్కగా నిర్మించారు. అంతేకాకుండా ఈ రాణికి వావులో విష్ణుదేవుడికి సంబంధించినవి, శివదేవుడికి సంబంధించినవి, మహిషాసుర మర్దిని, దుర్గా ఇలాంటి ఎన్నో అనేక మందిరాలు, ఉపాలయాలు ఉన్నాయి. ఇది చూడదగ్గ ప్రదేశం. ఇది పాటన్ అనే ప్రాంతంలో ఉంది. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. యునెస్కో వారి ఆధ్వర్యంలో ఉంది. చూసినందుకు ధన్యవాదాలు.